నమస్తే, welcome to our channel. Tirumala laddu కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి మాజీ ఈవో అయినటువంటి ధర్మారెడ్డి ఈ కేసులో అప్రూవర్గా మారారు. అప్పట్లో చైర్మన్ గా వ్యవహరించినటువంటి సుబ్బారెడ్డి ఒత్తిడితోనే ఈ విధంగా జరిగింది అని చెప్పి ఆయన చెప్పడాన్ని ఏ విధంగా చూడాలి? అంతేకాకుండా బోలేబాబా డైరీ, ఏఆర్ డైరీలతో డైరీల డైరెక్టర్లతో సంప్రదింపులు జరిగింది వాస్తవమే అని చెప్పి ఆయన సిట్ ముందు వాంగ్మూలం ఇచ్చారు. మరి సుబ్బారెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ శ్యాంప్రసాద్ గారు. నమస్తే.
నమస్తే అమ్మ.
టీటీడీ తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారంలో కీలక పరిణామం, మరి ధర్మారెడ్డి గారు అప్రూవర్గా మారడం, సుబ్బారెడ్డి గారు చూసుకున్నట్లయితే ఈ నెల పదమూడున విచారణ ఉంది. మరి విచారణ నేపథ్యంలో ఆయనను అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా? ఎందుకంటే ఈ రోజు సిట్ ముందు వాంగ్మూలం ఇస్తూ ఇదంతా కూడా హైకమాండ్ ఒత్తిడి, సుబ్బారెడ్డి ఒత్తిడి వల్లే ఇదంతా జరిగిందని చెప్పి ధర్మారెడ్డి గారు చెప్పారు. ఏం జరగబోతుందంటారు ఈ కేసులో?
టీటీడీ చైర్మన్, ఈవో కీలక వ్యక్తులు. తిరుపతి దేవస్థానంలో ఏం జరగాలన్నా వాళ్ళకి తెలియకుండా ఏది జరగదు. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగిన పెద్ద స్కాము. ఇది రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక మీటింగ్లో బయటపెట్టాడు ఆయన. తిరుపతి లడ్డూలో వాడే నెయ్యి కల్తీది, యానిమల్ ఫ్యాట్ నుంచి కూడా తీసి కలుపుతున్నారంట, అది దుర్మార్గము అంటే కొంత కొంతమంది విఘ్నులు చాలా తెలివిగల వాళ్ళు అనుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా తొందరపడి మాట్లాడారు, ఎందుకు ఆయన అంత తొందరపడి మాట్లాడాడు అన్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అలా మాట్లాడాడంటే దాంట్లో ఎంతో తెలియకుండా మాట్లాడ్డా ఆయన. చాలా న్యూట్రల్స్ అంటే రాజకీయ పార్టీలతో సంబంధం లేని వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా తొందరపడి మాట్లాడారు అన్నారు. ఈవెన్ ఇంక్లూడింగ్ తెలుగుదేశం పీపుల్ కూడా అన్నారనమాట, సీఎం గారు అంత తొందరపడి మాట్లాడాల్సింది కాదు అని. అంటే ఎవరు నమ్మలా, అసలు అంత దుర్మార్గాన్ని ఏ మనిషి నమ్మడనమాట. అది నీచాతి నీచమైన కార్యక్రమం అది. అంతకంటే నీచమైన కార్యక్రమం ఈ ప్రపంచంలో ఉండదు. మనిషిని చంపటం కంటే మనిషిని ఒక ఒక వ్యవస్థని, ఒక మతాన్ని, ఒక మతంలో ఉండే మనోభావాల్ని పూర్తిగా కూనీ చేయటం అనమాట. కోట్లాది మంది మంది భక్తుల, హిందూ భక్తుల మనోభావాల్ని దెబ్బకొట్టడానికి చేసిన పని అనమాట ఇది. అంటే మేమే పర్మనెంట్గా అధికారంలో ఉంటాం కాబట్టి మమ్మల్ని ఏం చేయలేరని డైరీలు మేనేజ్ చేసుకోవటం, డైరీలు మేనేజ్ చేసుకోవటం కాకుండా కెమికల్ కలపటం ఏంటమ్మా అసలు? కెమికల్ ఏంటమ్మా అసలు? పాలు వెన్న లేకుండా నెయ్యి తయారవుతుందా ఈ ప్రపంచంలో ఎక్కడన్నా? పాలు పెరుగు లేని నెయ్యి తయారు చేసి తిరుపతి లడ్డులో వాడటం అంటే ఎంత పాపం. అంత పాపానికి ఒడిగట్టారు వీళ్ళు, సుబ్బారెడ్డి కానీ సుబ్బా ధర్మారెడ్డి కానీ. అదృష్టవశాత్తు ధర్మారెడ్డి కనీసం ఈ స్టేజ్లో నిజాన్ని ఒప్పుకున్నారు. తప్పు చేసి పశ్చాత్తాపడితే అది కూడా చాలా గొప్ప విషయమే. ధర్మారెడ్డిని ఇక్కడ మనం ప్రైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము ఏఆర్ డైరీ, బోలేబాబా డైరీతో సంప్రదింపులు జరిపిన మాట నిజమేనని ఒప్పుకున్నాడు ఆయన.
అంటే ఇప్పుడు సుబ్బారెడ్డి అంటే గత చైర్మన్ టీటీడీ, ఆయన్ని మన సిట్టాళ్ళు పిలిచారు. సిట్టాళ్ళు రేపు పదమూడు కానీ పదిహేను కానీ ఉందనుకుంటా డేట్స్.
పదమూడుని పిలిచారు సార్, పదిహేనున వస్తానని.
చూడండి, సిట్టు పిలిచిన టైంకి కూడా వెళ్ళరు వీళ్ళు. మేము ఆ టైంకి రాము, మేము చాలా బిజీ వ్యక్తులు, మేము పదిహేనో తారీఖు వస్తాం. చేసింది పాపం. సిట్ గవర్నమెంట్ వ్యవస్థని కూడా లెక్క చేయకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లో అది రావటం. అసలు ఈ సిట్ వేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా సిట్ వేశారు. ఈ విషయం తెలిసిన వెంటనే సిట్ వేశారు. ఆ సిట్ వేసినప్పుడు ఈ సుబ్బారెడ్డి అనే ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఏం చేసింది, స్టేట్ సిట్ కాదు, సిబిఐ నుంచి కూడా ఇద్దరిని కలిపి, సిఎఫ్టిఆర్ఐ నుంచి కూడా ఒకళ్ళని కలిపి ఐదుగురితో సిట్ కమిటీ వేశారనమాట. ఇప్పుడు ఆ సిట్ సంవత్సరం నుంచి దీన్ని పరిశోధించారు, ఎన్నో రకాలుగా పరిశోధించారు. ఏఆర్ డైరీ ఏంటి, బోలేబాబా డైరీ ఏంటి, కెమికల్ ఏంటి, పాలు ఎక్కడ, అసలు నెయ్యి ఎక్కడ తయారవుతుంది, ట్యాంక్స్ ఎట్లా వస్తున్నాయి, దాన్ని అంతా ట్రాక్ చేశారు. ట్రాక్ చేసి అల్టిమేట్గా చివరికి ఆ కెమికల్స్ అమ్మే అతను సుగంధి, అతను అతను అతని ఆంగోళం చాలా విచిత్రంగా ఉంది, నేనే కెమికల్స్ ఇచ్చానని అతనే ఒప్పుకున్నాడు. అంటే సుగంధి పేరు చూడండి బ్రహ్మాండంగా ఉంది, సుగంధి అంట. అతను ఫార్టీ వన్ అక్యూజ్డా ఎంత ఉంది, నెంబర్ ఫార్టీ వన్ ఎంత. అట్లాగే ఇతని పేరేంటి, ధర్మారెడ్డి. ధర్మారెడ్డి కూడా ఇదైపోయాడు. ఎందుకంటే దేవుడి దగ్గర ఇలాంటి వేషాలు వేస్తే పట్టుబడతారు. ఇప్పుడు పని చేసేటప్పుడు కూడా సిట్ కూడా చాలా సిస్టమేటిక్గా చేసుకొస్తుంది. ఒకవేళ ఈ సుబ్బారెడ్డి కనుక రేపు సిట్టు ఎదురుకు హాజరు కాకుండా పారిపోతే ఆయన ఎలా అదుపులోకి తీసుకోవాలో కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనది. ఈ తప్పు చేసిన వాళ్ళని సమాజంలో ఉండనివ్వకూడదు. సమాజంలో ఉండటానికి అర్హత లేని మనుషులు వాళ్ళు. ఇంత ఘోరమైన తప్పు కేవలం డబ్బుల కోసం. ఒక ఒక పరమాత్ముడు, ఒక వెంకటేశ్వర స్వామి ప్రసాదం, కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించే దైవం యొక్క ప్రసాదాన్ని ఇట్లా కల్తీ చేస్తారంటే అసలు అంతకంటే దుర్మార్గమైన మనిషి ఈ ప్రపంచంలో పుట్టడు, పుట్టపోడు, పుట్టలా అసలు. ఇది ఒక చరిత్ర అన్నమాట. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని సమాజం బహిష్కరించాలి, దేశం బహిష్కరించాలి.
సార్, మీరు చెప్పినట్టుగానే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏర్పరిచినటువంటి కమిటీయే కల్తీ జరిగిందని చెప్పి చెప్తుంది. మరోపక్క ధర్మారెడ్డి అప్రూవర్గా మారుతున్నారు. ఈ నేపథ్యంలో సుబ్బారెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా?
తప్పనిసరిగా అరెస్ట్ అవ్వచ్చమ్మా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సిట్ వేసిన టైంలో జగన్మోహన్ రెడ్డి గారు గత ముఖ్యమంత్రి, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ముఖ్యమంత్రి. మేము అసలు కల్తీ నెయ్యే చేయలేదు, మేమంతా స్వచ్ఛమైన నెయ్యి ఇచ్చాము, అది ఎంతో సిస్టమేటిక్గా సెవరల్ ప్లేసెస్లో దాన్ని టెస్ట్ చేసిన తర్వాతే దాన్ని వాడాము. చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అబాస్పాలు చేయాలని వాడారని చాలాసార్లు మాట్లాడారు అనమాట. ప్రజలు కూడా అప్పుడు ఓహో ఇది నిజమే కాను అనుకున్నారు. ఇప్పుడు ఇంత ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత అసలు పాలు నెయ్యే లేవు అనే, పాలు వెన్న లేదని తెలిసిన తర్వాత ప్రజలందరూ చాలా కోప కోపంతో ఉన్నారు. భక్తులు, హిందూ మత సంబంధించిన ప్రజలంతా చాలా కోపంగా ఉన్నారు, బాధగా ఉన్నారు. ఇలాంటి ప్రసాదాన్ని మనకుంది, ఎందుకు ఇంత మనం మోసం చేయాల్సిన అవసరం ఉంది? దాని బదులు వాళ్ళు అడుక్కుంటే మేము డబ్బులు వేసేవాళ్ళం కదా. రెండు వందల యాభై కోట్ల కోసం మన భక్తుల మనోభావాలు దెబ్బ కొడతారా? అది గవర్నమెంట్లో ఉండి, గవర్నమెంట్లో ఉండాలంటే ఒక పవిత్రమైన పర్సనే నాయకుడికి ఎన్ను ఎన్నుకోబడ్డాలి. ఒక పవిత్రత లేకపోగా ఒక సామాన్య వ్యక్తిగా కూడా ఉండడానికి అర్హులు కాదు వాళ్ళు. ఒక చైర్మన్ గానో ఒక ఈవోగా ఉండటానికి అర్హత లేదు వాళ్ళకి. అటువంటి తప్పు చేసినప్పుడు తప్పు చేసిన వ్యక్తి అసలు ఆ స్థాయిలో ఉండకూడదు, ఆ స్థాయిలో ఉండి తప్పు చేయకూడదు. ఎంతో నీతి నిజాయితీతో దేవాలయాల దగ్గర ఉండాల్సిన మనుషులు మాది లేదు పైనుంచి ఒత్తిళ్ళు వచ్చినాయి అంటారు. పైనుంచి ఎక్కడి నుంచి ఒత్తిడి వచ్చింది కూడా ఇప్పుడు తేలిపోతుంది. రేపు సుబ్బారెడ్డి కనుక సరైన సమాధానాలు ఇవ్వకపోతే వాడి ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలో వాళ్ళకి బాగా తెలుస్తుంది. అసలు వీళ్ళు వీళ్ళు పుట్టుకే, వాళ్ళ తండ్రి కూడా అంతే. రెండు వేల నాలుగులో ఈ పెద్ద స్కాము జగన్మోహన్ రెడ్డి చేసిన క్విడ్ ప్రో స్కామ్ కూడా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అప్పుడు జరిగింది. అంత పెద్ద స్కామ్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యలో జరిగింది అది. అలాంటి స్కామ్ జరిగిన వ్యక్తి కొడుకు ఇతను. అతను పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తిని రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు ఇచ్చి అపోజిషన్లో కూర్చోబెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతే తప్పు అంటున్నాను నేను. ఎందుకు అతనికి ఓటేయాలి? ఏం చూసుకుని ఓటేశారు? వాళ్ళ నాన్న ఏమన్నా నీతిమంతుడా? ఆ నాన్న హయాంలోనే కదా జరిగిన ఈ అవినీతి మొత్తం, ఇతను చేసిన అవినీతి మొత్తం. ఇతను అవినీతే చేయలేదు అసలు, స్వచ్ఛమైన నాయకుడు ఆయన. అలా అలాంటి వాళ్ళని ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలు తప్పు, ఇది ప్రజలు తప్పు. సరే, అపోజిషన్లో కూర్చోబెడితే కూర్చోబెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రినే చేశారు నూట యాభై ఒక్క సీట్లతో. అది ప్రజల్ని ఏమనాలి? ప్రజలు ఓటేసేటప్పుడు కనీసం విచక్షణ జ్ఞానం ఉండాలి. ఏంటి ఈ మనిషి, ఎందుకు వేస్తున్నాం ఓటు? కులపరంగానో మతపరంగానో వర్గపరంగానో ప్రాంతీయ పరంగానో విడిపోయి ప్రజలు మావాడు, మా రీజను, నా మా పార్టీ అనేది చూడకుండా సరైన వ్యక్తిని, నిజాయితీ పరుణ్ణి, సమాజం గౌరవించే వ్యక్తినే మనం ఎన్నుకోవాలన్నమాట. ఈ ఈ ఉదంతం అది తెలియజేస్తుంది. సమాజం సమాజం ఒక గౌరవప్రదమైన వ్యక్తిని ఎన్నుకోవాలి.
అది గమనించిన ప్రజలే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకు
మరి జరిగిపోయింది తప్పంతా జరిగిపోయింది కమ్మా. ఆంధ్రప్రదేశ్ మొత్తం సర్వనాశనం అయిపోయింది ఐదు సంవత్సరాలు. ఆంధ్రప్రదేశ్ అంటేనే భయపడ్డారు ఇండస్ట్రీస్. ఒక్క ఇండస్ట్రీ రాల ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో. ఇప్పుడు పది లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసింది ఆల్రెడీ వన్ అండ్ హాఫ్ ఇయర్లో. ఎందుకు వచ్చినాయి? లోకేష్ లాంటి యువనాయకుడు ఎంత ఎంత సమర్థవంతంగా ఒక యువనాయకుడిగా పెరుగుతున్నాడో చూసావు కదమ్మా. అలాంటి నాయకుడు భారతదేశంలో వాళ్ళు లేరు. యూత్ లీడర్ ఏ స్టేట్లోనూ లేడు. మీరు చూడండి, టోటల్ కంట్రీలో మీరు ఏ స్టేట్లో చూసినా లోకేష్ లాంటి యువ నాయకుడు లేడు. రేపు భావి భారతదేశానికి అలాంటి నాయకులు కావాలి. అందుకనే మోడీ గారు రెండుసార్లు లోకేష్ని పిలిపించుకున్నారు.
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, తిరుపతి టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డిని కానివ్వండి, భూమన కరుణాకర్ రెడ్డిని కానివ్వండి నియమించడంలో ఇటువంటి అవినీతి జరగడం కోసమే నియమించడం జరిగిందంటారా?
వాళ్ళకి తిరుపతి దేవస్థానం మీద పూర్తిగా, తిరుపతి దేవుడి మీద పూర్తి నమ్మకం లేదమ్మా. ఏనాడు సతీ సమేతంగా గుడికి రాల రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆలయానికి వచ్చినప్పుడు కూడా గుంపులు గుంపులుగా వచ్చి చెప్పులతో కూడా ఆలయంలోకి వెళ్ళారు. దాని మీద ఒక విధమైన నమ్మకం లేదు వాళ్ళకి. నమ్మకం లేని వ్యక్తి ఈ మతంలో ఎవరు ముఖ్యులు అని ఆ మతానికి సంబంధించిన వాళ్ళనే దాంట్లో చైర్మన్గా కానీ ఈవో కానీ వెయ్యాలి. వాళ్ళు వాళ్ళు వేయకుండా ఆయన చుట్టాలనో వాళ్ళ మతం సంబంధించిన వాళ్ళనో ఆయనకు అనుకూలంగా ఉన్న వ్యక్తులను టీటీడీ చైర్మన్గా వేశారు. అట్లాగే వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా కరుణాకర్ రెడ్డిని వేశాడు. కరుణాకర్ రెడ్డి అనే ఆయన కూడా క్రిస్టియన్. అలాగే ఈ why YV Subbareddy Christian. ఇలాంటి వ్యక్తులను చైర్మన్గా వేస్తే హిందూ మతాన్ని ఎట్లా ఉద్ధరించగలరు వాళ్ళు? అన్ని మతస్థులు అందరూ దాంట్లో చేరారు టీటీడీ అదే దేవస్థానంలో. చైర్మన్ గారు ఒక ఇంటర్వ్యూలో ఒక యూట్యూబ్ ఛానల్లో ఇస్తా చెప్పారు, అలా పాతుకుపోయి ఉన్నారు అన్ని మతస్థులని, మా మేజర్ మా టార్గెట్ అన్ని మతస్థుల్ని తిరుపతి దేవస్థానం నుంచి తీసేయాలనే ఉద్దేశం ఉందన్నారనమాట. అది మంచిది, ఎందుకంటే ఒక నమ్మకం లేని వ్యవస్థ దగ్గర, ఒక నమ్మకం లేని దేవుడి దగ్గర అన్ని మతస్థులు దాన్ని చేయలేరు ప్రాపర్గా, సక్రమంగా వాళ్ళ విధులు నిర్వర్తించలేరు అనమాట. హిందూ మతం వాళ్ళనే అక్కడ మనం అపాయింట్ చేయాలి.
సార్, మీరు చెప్పినట్టుగానే కరుణాకర్ రెడ్డి గారిని నియమించి, మరి ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు కూడా అసలు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీలో ఎన్నో అక్రమాలు, అవినీతి జరుగుతుంది అంటూ, గోవులు మరణిస్తున్నాయంటూ, మరి కల్తీ నెయ్యి జరిగి ఇలా ఉంటే నిర్ధారణ అవుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి ఆరోపణలు చేయడం పైన మీ అభిప్రాయం?
Last one and half year నుంచి మనం ప్రసాదాలు తింటున్నామమ్మా. ఎంత హై క్వాలిటీ ప్రసాదం వస్తుంది, ఎంత ఎఫిషియెంట్గా ఉంది. ఇప్పుడు మన నిన్న కాక మొన్న వాళ్ళ పార్టీ నాయకుడు అంబటి రాంబాబు మన అక్కడ వెంగమాంబ అన్నప్రసాద్ సత్రానికి వెళ్ళి భోజనం చేసి దాని గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాడు ఆయన. ఇప్పుడు ఏమంటున్నాడు, ఇటువరకు నుంచి కూడా అంతే ఉంది, దాన్ని దాంట్లో ఏమి పెద్ద స్పెషాలిటీ ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు అనమాట. అది రాజకీయంగా, ఇది రాజకీయం చేస్తున్నారు నేను మాట్లాడానని అన్నాడు. అంటే వాళ్ళే ఏది బాగాలేదని చెబుతున్నారు కాబట్టి ఇతను బాగుందని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. అతను దేవుడు అది చెప్పించాడో ఏదో తెలియదు, మరి బాగుందని బాగలేదని ఎవరు చెప్పలేరు, బాగుంది బాగుందని అందుట్లో ప్రసాదం అది. అటువంటిది వాళ్ళ పార్టీ నాయకుడే మంచిగా ఉందని చెప్పాడు. ఇంకా చెడు అనేది ఎక్కడ ఉంది తిరుపతిలో? ఎవరు వెళ్ళినా సరే చాలా సిస్టమేటిక్గా నీట్గా ఉంది తిరుపతి అని చెబుతున్నారు. చక్కగా ఒక సక్రమమైన పద్ధతిలో నడుస్తున్నారు. చైర్మన్ గారు కూడా మొన్న వేరే ఛానల్లో ఎక్కడో చూశాను నేను ఆయన ఇంటర్వ్యూ, ఆయన కూడా ఇంకా చాలా దీన్ని సమూలమైన మార్పులు చేసి భక్తులకి మంచి సౌకర్యాలు ఏర్పడదాం అనుకుంటున్నారు అనమాట. ఈ దర్శనాలు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి చేద్దాం అనుకుంటున్నారు అనమాట. ఎంతో మంచి భావాలు ఉన్నాయి అక్కడ. ఆల్రెడీ అన్ని మతస్థులు పాతుకుపోయి ఉన్నారు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అనమాట. దాన్ని ముఖ్యమంత్రి గారి సహాయంతో ఒక ప్రక్షాళన చేయాలని కూర్చున్నారు.
ధర్మారెడ్డి అప్రూవర్గా మారడంతో సుబ్బారెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.